అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో ఉండే దేవుడి పుస్తకాలు వాటి విశేషాలు అయితే ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే devi bhagavathan అండి. ఇది సంపూర్ణ devi bhagavathan. ఈ బుక్ని అయితే మా అత్తయ్య ప్రజెంట్ చేశారు నాకు. నెక్స్ట్ ఇది వచ్చి సంపూర్ణ సాయి చరిత్ర. సో ఇది తీసుకొని కూడా ట్వంటీ ఇయర్స్ అబోవ్ అయిపోయింది. సో పేజెస్ కూడా మీరే చూడొచ్చు ఎలా ఉందో. సో ఈ బాబా పుస్తకానికి ఒక ప్రత్యేకత ఉంది. మాకు ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నాం అనుకోండి, అది చేయాలా వద్దా అని బాబాని తలుచుకొని ఏదో ఒక పేజీని తీస్తే దానికి ఖచ్చితంగా అయితే పరిష్కారం వస్తుంది. ఇదైతే సంపూర్ణంగా ఉంటుంది, చాలా పెద్దది. ఇది వచ్చి నిత్య పారాయణం కోసం సాయిబాబా సచ్చరిత్ర అనమాట. సో వారంలో చదవాలి, వారంలో కంప్లీట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ పుస్తకాన్ని ఎంచుకుంటారనమాట. ఇది సాయి చరిత్ర, కాకపోతే చాలా పెద్దదనమాట. నెక్స్ట్ వచ్చేసి సకల దేవతల స్తోత్రములు ఉంటుంది కదా, అది ఉంది. ఇక నేను నెక్స్ట్ ఏ ఏ బుక్స్ ఉన్నాయనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చిన్న సాయి చరిత్ర అనమాట. ఇందులో పదకొండు పదహైదు అధ్యాయాలు ఉంటాయి. మనకి సాయి చరి సచ్చరిత్రలో చాలా అధ్యాయాలు ఉంటాయి, కానీ పదకొండు పదహైదు నిత్య పారాయణం చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందని మనకి సచ్చరిత్రలో రాసి ఉంటుంది. సో అందుకని ఇలాగా చిన్న బుక్ని అయితే క్యారీ చేసుకుంటాం అనమాట, ఎప్పుడైనా బుక్ని చదువుకోవాలి అనుకున్నప్పుడు. సో ఇలా నిత్య పారాయణం చేస్తే చాలా మంచిది. దానికోసం అయితే ఈ చిన్న బుక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది నరసింహస్వామి శతకం అనమాట. ఈ స్వామి శతకాన్ని చదవడం వల్ల మనకి ఏమైనా భయాలు ఉంటే తొలగిపోతాయి. మా తాత చదువుతూ ఉండేవాడు అనమాట. అలాగా మా అమ్మ మా తాత చదవడం విని విన్ విని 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 నేర్చుకుందనమాట. మా అమ్మ కూడా అప్పుడప్పుడు చదువుతూ ఉంటుంది. మాకు నోటికి రాదు, కానీ మా అమ్మ ఎప్పుడైనా చదివేటప్పుడు నెక్స్ట్ ఏమొస్తుంది నెక్స్ట్ ఏమొస్తుంది అని మా అమ్మతో పాటు చెప్తూ అనమాట. అప్పుడప్పుడు చెప్తుంది, మీ తాతకు గుర్తుగా నరసింహస్వామి శతకం ఒకటైనా నేర్చుకో అమ్మా అని చెప్పి. సో నరసింహస్వామి శతకం బుక్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మంగారి సంపూర్ణ చరిత్ర అనమాట. అప్పటికిప్పటికి కొన్ని చేంజెస్ చేస్తూ వచ్చారు, కాకపోతే ఇది చాలా ఓల్డ్ బుక్ అనమాట. నాగభూషణం గారు రాసింది బుక్, కొంచెం ఓల్డ్ది కదా. సో ఇలా ఉంటుందన్నమాట. కొన్ని అక్షరాలు కూడా మనకి అర్థం కావు.
కొన్ని మీనింగ్స్ కూడా అర్థం కావన్నమాట. ఆ బుక్ ఇది కొంచెం ఈ జనరేషన్కి అర్థమయ్యే భాషలో అయితే ఈ సంపూర్ణ చరిత్ర బుక్ అనమాట బ్రహ్మంగారిది. ఇంకా వెంకయ్య స్వామి బుక్ కూడా ఉంది. నెక్స్ట్ వినాయక స్వామి వ్రత కథ. మేమైతే సాయిబాబా దివ్య పూజ చేస్తూ ఉంటాం కాబట్టి దానికి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. అలాగే వెంకయ్య స్వామి బుక్కు, ఇక ప్రతి ఇంట్లో ఉండే హనుమాన్ చాలీసా బుక్కు, నెల్లూరులో నరసింహస్వామి దేవాలయం ఉంది కదా, దాని చరిత్ర మహత్యం, అలాగే అయోధ్యలో ఏ ఏ ప్రదేశాలు చూడాలి అనే వాటి మీద కూడా సంపూర్ణంగా మనకి ఇలాగా పిక్స్ రూపంలో అయితే ఈ బుక్లో ఇచ్చుంటారు. ఆ బుక్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా అష్టోత్తర శతనామావళి. ప్రతి ఇంట్లో ఉంటాయి కదా ఈ అష్టోత్తర శతనామావళి బుక్. నాకు తెలిసి ఈ బుక్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. లలితమ్మది విష్ణు సహస్రనామాల బుక్. దీంట్లో అందరి దేవతలు అష్టోత్తర నామావళి అయితే ఖచ్చితంగా ఇచ్చుంటారు. నెక్స్ట్ వచ్చేసి మహాభారతం అండి. మహాభారతం, భాగవతం, రామాయణం అవి చదవకపోయినా ఇంట్లో పెట్టుకొని రోజుకి ఒక పువ్వు పెట్టినా చాలు అని చెప్తారు. సో ఇవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా నాన్న అయితే ఈ పుస్తక ముద్రణకు అయితే మనీ ఇచ్చారనమాట. నాన్నకు కూడా ఒక ముప్పై నలభై పుస్తకాలు పంపించారు పంచమని చెప్పి. ఈశ్వరీదేవి అమ్మవారు అనమాట, బ్రహ్మంగారి మనవరాలు. ఈ అమ్మవారి గురించి మీకు తెలుసా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి, నేను ఖచ్చితంగా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను ఈ అమ్మవారి మీద. ఇవన్నమాట మా ఇంట్లో ఉండే బుక్స్. ఇంకా చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా ఏమేమి బుక్స్ ఉన్నాయి అనేది. ఇవి కాకుండా అమ్మ ప్రతిరోజు అయితే రామనామం రాసుకుంటారు, రామనామం. సో ఆ బుక్స్ ఉంటుంది. అండ్ ఖాళీ బుక్స్ కూడా తెప్పించి పెట్టుంటారు. ఎవరైనా రాసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ కోసం ఇలాగా ఖాళీ బుక్స్ తెచ్చిపెట్టుంటారనమాట. వాళ్ళకి బుక్కు పెన్ను ఇస్తుంది అమ్మ. అమ్మ అయితే ఖచ్చితంగా రామనామం రాస్తుంది ప్రతిరోజు. తను ఇలాగా ఇలాగ బుక్స్ రాసి కంప్లీట్ చేసి పెట్టేసి ఉంటుంది. ఏవైనా గుళ్ళకు అలాగ ఇస్తారనమాట కొంతమంది. అప్పుడు అడుగుతారు రామ బుక్ ఉందా అని. సో ఇలాగైతే రామనామం రాసేసి ఉంటారు. ఇది వచ్చేసి బ్రహ్మంగారి మంత్రం అండి. పన్నెండు వేల సార్లు రాస్తే చాలా మంచిదని brahmamgari charitra చరిత్ర ఉంది కదా, అందులో రాసుంటుంది. మేమైతే బ్రహ్మంగారి స్వామిని బాగా నమ్ముతాం అనమాట. ఆ మంత్రాన్ని కూడా మేము రాస్తాము ఇలాగా పన్నెండు వేల సార్లు. ఆ బుక్ అయితే ఇది. నెక్స్ట్ ఇది కూడా రామ బుక్కు. అమ్మ ఎక్కువగా శ్రీరామ రాసుకుంటుందన్నమాట. ప్రతిరోజు ఇన్ని అని చెప్పి రాసుకుంటుందన్నమాట. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే బుక్ కలెక్షన్ అయితే ఇదనమాట. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా షేర్ చేసుకుంటాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి.